ఆ పురాతన వృక్షం కింద కెసిని పర్సెంట్ రహస్య పెట్టనలు ఎందుకు జరుగుతాయి? ఒక గ్రామంలో శతాబ్దాల చరిత్ర కలిగిన ఒక చెట్టు తన వేర్ల లోతులలో రహస్యాలను దాచుకుని నిలబడి ఉంది. ఒక భయానక రాత్రి కొంతమంది స్థానికులు దాని కొమ్మల కింద గుమిగూడారు. దుఃఖపు గుసగుసలు గాలిలో నిండిపోయాయి. అకస్మాత్తుగా ఒక యువకుడు, ఈ చెట్టు కింద ఏడుపులు వినిపిస్తాయని మీరు విన్నారా అని అడిగాడు. మరొకరు దానిని కేవలం జానపద కథగా తోసిపుచ్చారు. ఇంకొకరు మాత్రం గత రాత్రి ఒక విచిత్రమైన ఆకారాన్ని చూశానని చెప్పారు. నీడల నుండి పురాతన వస్తువును ధరించిన ఒక అపరిచితుడు కనిపించాడు. మీరు ఇక్కడ ఉండకూడదు అని అతను హెచ్చరించాడు. ఆ గుంపు రాత్రి చెట్టు కింద ఉన్న మరపురాని వారసత్వాన్ని వెలికి తీయడానికి దగ్గరకు వెళ్తుండగా భయం వారిని ఆవహించింది.